ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు రేకెత్తిస్తోంది. అధికార ప్రతిపక్షాలు దీని మీద మాటల యుద్ధానికి తెరతీశాయనే చెప్పుకోవాలి. ఈ క్రమంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన రాళ్ల దాడికి సంబంధించి మాజీ మంత్రి గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ మీద పక్కా ప్లాన్ ప్రకారమే జ దాడి జరిగిందని కొడాలి నాని మండిపడ్డారు. జగన్ మీద జరిగింది రాయి దాడి కాదు, చాలా పకడ్బందీ వ్యవహారం, వ్యూహం. గురి చూసి కొట్టాలని, కన్ను పోయేలా చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. సీఎం జగన్ కొంచెం కదలడం వల్ల గురి తప్పి కన్ను వద్ద తగిలింది. దేవుడి దీవెనలు, ప్రజల చల్లని ఆశీస్సులతో సీఎం జగన్ గాయంతో బయటపడ్డారు. అయితే దాన్ని ఖండించాల్సిన పెద్దలు సంస్కారహీనంగా జగనే దాడి చేయించుకున్నాడని మాట్లాడుతున్నారు. జగన్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటివి చేస్తున్నారు. దేశంలోని పది సంస్థలు సర్వే చేస్తే తొమ్మిది సంస్థల సర్వేల్లో నూట ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై పార్లమెంట్ స్థానాలు వస్తాయని చెప్తున్నారు. అందుకే రాజకీయంగా జగన్ని ఎదుర్కోలేక రాజకీయ నిరుద్యోగులు విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడం ఓర్చుకోలేని వర్గాలు జగన్ మీద దాడి చేశాయని కొడాలి నాని ఆరోపించారు. సీఎం జగన్ మీద దాడి జరిగిందంటే దాని వెనక చాలామంది పెద్దలు ఉన్నారు. రీసెంట్గా తుళ్ళూరులో జరిగిన సభలో జగన్ని రాళ్లతో కొట్టాలని చంద్రబాబు అన్నారు. ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. చంద్రబాబు మాటలు విని కొంతమంది జగన్ని చంపడానికి ప్రయత్నించారు. ఎంత వేగంగా వస్తే జగన్కి తగిలి మళ్ళీ వెల్లంపల్లికి రాయి తగిలి అతనికి కూడా గాయమవుతుంది. కరెంటు తీసేశారని టీడీపీ వాళ్ళు అంటున్నారు. ప్రధాని, సీఎం స్థాయి వ్యక్తులు ర్యాలీగా వెళ్తున్నప్పుడు కరెంటు తీయడం సహజం. వైర్లు తగిలి ప్రమాదం జరుగుతుందని కరెంటు తీసేస్తారు. ఇది టీడీపీ వాళ్ళకి తెలియదా? చంద్రబాబు ప్రేరణతోనే గత ఎన్నికలప్పుడు దాడి జరిగింది, ఇప్పుడు కూడా జరిగిందని కొడాలి నాని ఆరోపించారు. ఇక వైఎస్ జగన్కి బ్లాక్ క్యాట్స్ సెక్యూరిటీ ఇవ్వాలని కొడాలి నాని డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేక అంతమొందించాలనే ప్రయత్నం చేస్తున్నారని, అన్ని విషయాల్ని రెడ్ హ్యాండెడ్గా పోలీసులు త్వరలో బయటపెట్టబోతున్నారని, గుట్టు మొత్తం రట్టు చేయబోతున్నారు అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డికి బ్లాక్ క్యాట్ సెక్యూరిటీ ఇవ్వాలి, ఫోర్ ట్వంటీ గాళ్ళు పనికిమాలిన వెధవలు సెక్యూరిటీ ఇస్తున్నారు, చంద్రబాబుకి అసలు ఎందుకు సెక్యూరిటీ, ఇంకో రెండు నాలుగేళ్లలో చావడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆయనకి ఎందుకు సెక్యూరిటీ అంటూ కూడా కొడాలి నాని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ రాళ్ల దాడి వ్యవహారం గురించి మీ అభిప్రాయాన్ని, అసలు ఈ వ్యవహారం ఏంటి, దీని వెనక ఎవరున్నారు, ఇందులో ఎవరి తప్పు ఉంది, జగన్ తప్పుందా, చంద్రబాబు తప్పుందా, పవన్ కళ్యాణ్ తప్పుందా, వీటన్నిటిని కూడా మీరు కామెంట్లో మీ అభిప్రాయంగా తెలియజేయండి. ఎందుకంటే ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది జనానికి కూడా తెలియాలి. ఈ వీడియో చంద్రబాబు జగన్ చూసినప్పుడు అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారా అని చదివినప్పుడు వాళ్ళు క్లియర్ కట్గా జనాలు ఏమనుకుంటున్నారు అనే దాని మీద ఒకే ఒక్క సమాధానం మీరు ఇచ్చేటువంటి కామెంట్. కాబట్టి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.